రాజీనామా చేయడం లేదని మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తల రక్తాన్ని చెమట చేసుకుని బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పార్టీ ఫండ్తో గెలిచి నిస్సిగ్గుగా నేను కాంగ్రెస్కు పోయినా అని చెప్పేసి పెద్దపెండాల సభలో నిజం ఒప్పుకున్నాడు. ఈరోజు అవకాశవాద రాజకీయాలు చేసుకుంటూ మేకపోతు గాంభీరత్వాన్ని ప్రదర్శిస్తున్నాడు. సావుకాలు వచ్చిందిగా వణికిపోతుండేడు, ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్లు వస్తుందని చుచ్చు పడుతుంది. ఇప్పుడు సంవత్సరం కాంచెల్లి ఊరూరు తిరిగి ఆయన బండారాన్ని బయట పెడతా ఉంటే కడియం శ్రీహరికి వేరే గత్యంతరం లేదు. నా పేరు ఇనొస్తే ఇదే ఎలక్షన్లకు పోవాలని లేదు, ఎందుకంటే డిపాజిట్ రాదు అని తెలిసిపోయింది. ఎందుకంటే ఇలా అస్సలు సిసలైన కాంగ్రెస్ వాళ్ళు తిరగబడతా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా కడియం శ్రీహరిని చూసుకుందామన్నట్టున్నారు. అటు బీఆర్ఎస్ వాళ్ళు లేరు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు లేరు. అసలు సిసలైన ఓన్లీ నక్ నకిలీ అవకాశవాద కడియం కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. అందుకని ఎట్టి పరిస్థితిలో గెలిచేది లేదు, ఆడలేక మద్దలోడింది అన్నట్టు ఈరోజు కడియం శ్రీహరి ప్రెస్ స్టేషన్లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకైనా ఎప్పటికీ కితాబులు ఇచ్చుకుంటాడు, నేను నీతివంతున్నని చెప్పేసి, నేను టాల్మని చెప్పేసి, ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితం అని చెప్పేసి సిగ్గుండాల మాట్లాడటానికి. ముప్పై ఏళ్ళల్లా ఆయన ఏమంటున్నాడంటే మొత్తం ఇవ్వాలన్నట్టు దేశం మొత్తంలో ఆయనకు అభిమానులు ఎక్కువైపోయినట. విమానం దిగంగానే ఊరికొచ్చి దండలు ఎత్తానులట. అవి నిజంగానే ఒకసారి ఆ దండలు చూపించాలి, అవి పూల దండలా చెప్పుల దండలా? ఎందుకంటే it's a challenge. నేను కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి కోసం పోయినా అని చెప్పేసి నువ్వు దేశం మొత్తం వదిలిపెట్టు, ఒక వరంగల్ జిల్లా మొత్తం తిరుగు, నీకు పూల దండలు పడతాయా చెప్పుల దండలు పడతాయా తెలుస్తుంది. ఎస్, నేను అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగితే తెలంగాణ రాజన్నగా అదేవిధంగా మరి పూలదండలు పడ్డాయి ఎక్కడ పడితే అక్కడ. మరి నీకు అదే ఉండే ఉంటే నేను సవాల్ చేస్తూ ఉన్నాను, ఒకవేళ నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయ్యేది ఉంటే, నువ్వు అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలోకి పోయేది ఉంటే ఒక శ్వేతపత్రం విడుదల చేయి, నువ్వేమేమి పనులు చేసినావు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలను రెండు వందల యాభై కోట్లు అన్నావు, ఓన్లీ వర్చువల్గా శిలాపాలకం చేసి పోయిండు రేవంత్ రెడ్డి, ఇప్పటివరకు తట్ట మట్టి తీయలే. అదేవిధంగా ఆర్ఎస్ మెయిన్ కెనాల్ మొత్తం నూట నలభై ఎనిమిది కోట్లతోటి సీసీ చేయిస్తా అన్నాడు, మొత్తం ఎక్కడ కూలిపోయింది కూలిపోయినట్టే మట్టి బిడ్డలే అట్లా ఉన్నాయి. అది కూడా మనము పాదయాత్రలో చూపించినాం.
ఈరోజు ఆయనకైనే కడియం బ్రాండ్ అంట. ఏంది కడియం బ్రాండ్ అంటే? పార్టీలు ఫిరాయించడం Kadiyam brand. T D P N T Rama Rao కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకొని ఆరు నెలలు దాటలే చెప్పులు ఇసిరేసిండు ఎన్టీ రా వైస్రాయ్ హోటల్లో. చంద్రబాబు సంకలకి వచ్చిండు, అక్కడి ఆయనకెందు బోర్డు పొడిచి అవకాశవాదంగా మళ్ళా కేసీఆర్ దగ్గరకు వచ్చి పది సంవత్సరాలు పది సంవత్సరాలు అన్ని పదవులు రాజ్యాంగబద్ధంగా అన్ని పదవులు అనుభవించి తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు బ్లాక్మెయిల్ చేసి ఆయన ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని డబుల్ బ్లాక్మెయిల్ చేసి బిడ్డకు ఎంపీ టికెట్ పార్టీ ఫండ్ తీసుకున్న తర్వాత జంపు చేయాలని కాంగ్రెస్ పార్టీలోకి. ఇది ఆయన బ్రాండ్ ఇమేజ్ ఏంటంటే పార్టీ ఫిరాయింపులు ఛాలెంజ్. రేపు కనుక కడియం శ్రీహరి బిడ్డను మోదీ గారు పిలిచి చిన్న సామాజిక వర్గం బయలుదేరని చెప్పుకున్న ఒక చిన్న సామాజిక వర్గం డాక్టర్ అమ్మవు నువ్వు, నీకు మంత్రి పదవి ఇస్తున్నాను కనుక మోడీ అనేది ఉంటే కూతురు తండ్రి జంపు జలాని, అది ఆయన బ్రాండు. ఆయన బ్రాండు పార్టీ ఫిరాయింప జీవితం మొత్తం కూడా పార్టీ ఫిరాయించింది తప్ప ముప్పై సంవత్సరాల కాలంలో గ మన గణపూర్ కానీ వరంగల్ జిల్లాకు కానీ ఏ ఒక్కడి కూడా ఆయన మార్కుగా కడియం శ్రీహరి మార్క్ గీద అనేటట్లేదు. ఈరోజు కేసీఆర్ గారి ఆశీస్సులతో వరంగల్కు కాళోజీ హెల్త్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం, అది బ్రాండ్ అంటే. అదేవిధంగా నూట యాభై మంచాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చినాం, అది రాజన్న బ్రాండ్ అంటే. అదేవిధంగా paediatric intense care unit fifty bedded intense care unit తీసుకురావడం ఇరవై మూడు కోట్లతోటి, అది బ్రాండ్ అంటే. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ పదిహేను ఏళ్ళ సీనియారిటీ కాంగ్రెస్ వదిలిపెట్టేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ సిటికెనీలు పట్టుకొని తెలంగాణ ఎంబడి తిరగడం, అది బ్రాండ్ అంటే. జనగాం జిల్లా సాధన కోసము నా రాజకీయ జీవితాన్ని జీవితాన్ని పణంగా పెట్టి జనగాం జిల్లా ఏర్పాటు చేసినాం, అది బ్రాండ్ అంటే. గణపురం నియోజకవర్గంలో తొమ్మిది రిజర్వాయర్లను నిర్మించి లక్ష యాభై మూడు వేల ఎకరాలకు నీళ్లు అందిస్తున్నాము, అది బ్రాండ్ అంటే. గణపురం రైల్వే ఫ్లైఓవర్ తీసుకొచ్చినాం, అది బ్రాండ్ అంటే. అరే ఒక్కటంటే ఒక్క పని చేయకుండా ఓన్లీ కులాన్ని అడ్డం పెట్టుకొని రాజ గ్రూపు రాజకీయాలు చేసుకుంటూ నమ్మ మొత్తము ఏదో ఒక మిస్మరేజం చేసి అధినాయకునికి దగ్గరయ్యి ఉండకూరు ముచ్చట్లు చెప్పి ఈరోజు అందలం ఎక్కిన పరిస్థితి మనకు కొట్టొచ్చినట్టు చూసిన అనేక సందర్భాలలో.